అందరికీ నమస్కారం. నేను యుగంధర్ తలశిల, Y six news channel chairman and managing director. Sajjala గారు ఏం మాట్లాడుతున్నారు? ఎవరండి మీకు సంకర జాతి? మీ లైవ్ షోలో ఆడవాళ్ళని, అమరావతి భూములు ఇచ్చిన మహిళల్ని వేశ్యలన్న రఘు కృష్ణంరాజు గారా, లేకపోతే దాన్ని సమర్థించిన కొమ్మినేని గారా, లేకపోతే ఆ మాటలు పడిన భూములు ఇచ్చిన అమరావతి మహిళల వారి చెప్పులతో కొట్టారని చెప్పి మీరు అలా మీరు అలా వాళ్ళని సంకర జాతి అలా అంటే ఎంతవరకు భావ్యంగా ఉంది? మీకు ఏమైనా జర్నలిజంలో నేర్చుకుంది మీరు ఇదేనా? ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని అనేక రకాలుగా హింసించి బాధించారు, ఇంకా వాళ్ళ మీద మీకు కక్ష తీరలేదా? మీలాంటి వాళ్ళు జర్నలిస్టులు అని మేము చెప్పుకోవడం మాకు మాకు శాపంగా ఉంది. మీలాంటి వారు, కొమ్మినేని లాంటి వారు కొంతమంది ఉన్నారు ఇంకా మీకు అనుచరులు. అలాంటి వాళ్ళని మీరు సమర్థిస్తే మీరు జర్నలిస్ట్ ఎలా అవుతారు? జర్నలిస్ట్ అంటే ఏంటి అసలు? ఇలా తప్పును సమర్థించడం, తప్పుడు మాటలు మాట్లాడటం, అదే ఆ జర్నలిజం. అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, లేవని ఎవరు అంటలా. ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడితే అది సమాజం, ఇది దాన్ని హక్కు అంటారా? రాజ్యాంగం కల్పించింది అందరికీ హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం లాంటివి. అలా దానితో సమానంగానే అదే వాక్ స్వాతంత్ర్యం కదా ఆ హక్కు. ఆ హక్కు అందరికీ ఉంటుంది సజ్జల గారు, మీ ఒక్కరికే ఉండదు, మీ ఒక్కరికే కాదు, అందరం అదే ఆ హక్కుతోనే మాట్లాడతాం. కానీ అది దానికి ఒక హద్దులు సరిహద్దులు ఉంటాయి. అది మర్చిపోతే ఎట్లా? ఐదు సంవత్సరాల నుంచి మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా రకాలు హింసించారు వాళ్ళని. అన్నీ వాళ్ళు చాలా బాధపడి మీకు వ్యతిరేక తీర్పిచ్చారు. అప్పుడు అయినా కూడా అన్నారు వాళ్ళు మా వాళ్ళు కాదని. ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళే ఆ రోజు మీకు నూట యాభై సీట్లు కట్టబెట్టారు, నూట యాభై ఒకటి. మళ్ళీ మీకు మీరు వాళ్ళని చాలా హింసించి చాలా రకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెడితే వాళ్ళే మిమ్మల్ని మీకు వ్యతిరేక తీర్పిచ్చారు. అది అది గ్రహించకపోతే ఎట్లా సజ్జల గారు? మరి మీరు మీరు కూడా సిద్ధంగా ఉన్నట్టేనా అరెస్ట్ అవ్వడానికి? ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఎంతవరకు దానికి ఒక లిమిట్ ఉంటుంది. జర్నలిస్ట్కైనా, సాధారణ పౌరుడికైనా, రాజకీయ నాయకుడికైనా, పోలీస్ శాఖకైనా, న్యాయశాఖకైనా. న్యాయస్థానాలు తీర్పును విమర్శించమన్నాయి కానీ జడ్జి కోర్టుల్ని జడ్జిని విమర్శించమనలేదు కదా. దానికి పరిధులు పెట్టారు, పరిధులు లేకుండా దేనికి లేదు. మీరు అలా మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు కదా.
మీ చిత్రహింసలు తట్టుకోలేకే కదా మరి మీ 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 ప్రభుత్వాన్ని దించేసి కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించారు. ఎన్నో చెప్పారు కదా రాజశేఖర రెడ్డి గారు, మా మా నాయకుడు, ఆయన మీకు ఎన్నో పథకాలు ఇచ్చారు, మేము ఇంకా ఎక్కువ ఇస్తామని నమ్మబలికి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నారు. మరి అవన్నీ మీ ఆ పథకాలు అప్పులు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. ఎన్ని పథకాలు ఇచ్చారు, ఎంతమందిని వదిలిచ్చారు? గుండెల మీద చేసి చెప్పండి. ఇవాళ సంకర జాతి వాళ్ళు చెప్పులతో కొట్టారని, వాళ్ళు అరెస్టులు అరెస్టుల దాకా వెళ్ళారని చెప్పి కేసుల దాకా, అది కరెక్ట్గా న్యాయం కాదు. మీరు అది పద్ధతి మార్చుకోకపోతే చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతారు. ఒక జర్నలిస్ట్గా మేము చాలా బాధపడుతున్నాం మీలాంటి వారు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి. ఇక ఇక దయచేసి ఇక ఇక మీరు అలాంటి కామెంట్లు చేయడం మానుకోండి, నా మనవి. నమస్కారం.